హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు జనవరి 1 కొత్త సంవత్సరంలో మొట్టమొదటి రోజు, చాలా మంచి రోజు గనక బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, కూర్చుని తిన్నా సరే తరగని ఆస్తి వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు అనేది ఉండదు, ఆర్థిక సమస్యలు అనేవి రావు. కొత్త సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. అంతేకాదు, జనవరి 1న బియ్యం డబ్బాలో ఇది వేస్తే ధాన్యానికి అంటే ఇంటిలోనికి అన్నపూర్ణాదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో కుటుంబం అంతా ఆనందంగా గడపగలుగుతారు. అట్లాంటి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తారో అట్లాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. అంతేకాదు, వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈ జనవరి 1న చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది గనుక ఈ బియ్యం డబ్బాలో ఇది వేయండి గనక కొత్త సంవత్సరంలో తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధన ధాన్యాలకు లోటు రాకుండా జీవించవచ్చు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన జీవితం నుండి కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల దరిద్రం తొలగిపోయి చేతి నిండా ధనం నిలుస్తుంది. జనవరి 1 రోజున బియ్యం డబ్బాలో ఇది వేయడం వల్ల తప్పకుండా మీ తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ధాన్యానికి లోటు అనేది రాదు. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం అనేవి చాలా సహజంగా ఉంటాయి. బియ్యం లేకపోతే మానవ మనుగడకు ఆధారమే లేదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైన, ఎంత బంగారం వెండి ఉన్నా, వజ్రాలు వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు తిన్నా కడుపు నిండా అన్నం తిని వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. బియ్యం మీ ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్న, తరతరాలకు తరగని ఐశ్వర్యం కలగాలి అన్న ఈరోజు బియ్యం డబ్బాలో తప్పకుండా ఇది వేయండి. ఇంతటి జనవరి 1 రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది. బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి బుధవారం 1వ తేదీన మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికలను సమర్పించడం వల్ల 2025వ సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే 2025వ సంవత్సరం మొత్తం ఎట్లాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు 21 యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలక్కాయలను మాలలాగా తయారు చేసి యాలక్కాయలను గణపతి పటానికి వేయండి. ఇలా వేస్తే అప్పుల సమస్యలు కూడా త్వరగా తీరిపోతాయి. ఇక ఈ సంవత్సరంలో మీకు అప్పులు అనేవి చేయకుండా ఉండగలుగుతారు. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు అనగా జనవరి 1 ద్వారానికి తప్పకుండా రావి ఆకులను కట్టుకోండి. రావి ఆకులను ఎందుకు కట్టుకోవాలి అంటే రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. ముఖ్యంగా రావి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అంతేకాదు రావి ఆకులతో నుండి మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనుక రావి ఆకులు అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. కనుక ఈ రావి ఆకులను ఈరోజు గుమ్మానికి కట్టుకోవడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. దిష్టి శక్తులు పోయి ఇంట్లోనికి ఒక క్షణం కూడా నిలకడగా వెళ్ళిపోతుంది. సంవత్సరం అంతా కూడా పాజిటివ్ రోజుగా రావి ఆకులు తొందరగా తయారు చేసుకొని గుమ్మానికి కట్టండి. లేదా కనీసం 2 రావి కొమ్మలను తెచ్చి గుమ్మానికి అటువైపులా ఇటువైపులా పెట్టండి. అలా చేయడం వలన సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అదేవిధంగా జనవరి 1న ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయకు 4 లవంగాలను గుచ్చి ఆ నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని గుమ్మానికి అంటే మన యొక్క ప్రధాన గుమ్మానికి ఎదురుగా నిలబడి సింహద్వారానికి దిష్టి తీయండి. ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరి పడేయండి. ఇలా చేస్తే ఇంటికి తగిన నరఘోష, దృష్టి, ఏడుపులు అన్నీ, చెడు దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే సంవత్సరం మీకు బాగుంటుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమలను కలిపి గుమ్మం పైన చల్లండి. ఇలా చల్లడం వలన సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలై వస్తుంది. సంవత్సరం అంతా మీ ఇంట్లో ఉండిపోతుంది. మీకు బాగా ధనానికి ఇస్తుంది. కనుక జనవరి 1 రోజు అందరూ గుమ్మం మీద పాల చుక్కలను చలిపి పసుపు కుంకుమలను కలిపి అత్తరు కలిపి పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీ అనుగ్రహం పొందండి. జనవరి 1న బియ్యం డబ్బాలో ఈ ఒకటి వేస్తే చాలు, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఏమీ లేదు, ఈరోజు జనవరి 1 రోజున మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే అంతటిలోపు ఎప్పుడైనా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఎందుకని ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని అందులో 5 లవంగాలను వేయండి. లవంగాలను చెడును తీసేసి మంచిని ఆకర్షిస్తాయి. అందులో తీసివేసి గుడ్లో ఉంటాయి కాబట్టి లవంగాలు వేయడం వలన కొత్త సంవత్సరం మీకు ధనాన్ని కలిగిస్తుంది. కనుక ముందు లవంగాలను వేయండి. ఆ తర్వాత 5 తులసి ఆకులను వేయండి. తులసి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. తులసి ఆకులు పరమ పవిత్రమైనవి. తులసి ఆకులు లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక తులసి ఆకులు దైవశక్తిని ఆకర్షిస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక 5 తులసి ఆకులను వేయండి. కానీ ఇంకొక విషయం గుర్తుంచుకోండి, ఈ తులసి ఆకులను పూజ చేయని చెట్టు నుండి తీసుకోండి, పూజ చేసే చెట్టు నుండి కాదు. ఇలా 5 ఆకులను వేయండి. ఆకులను వేసిన తర్వాత 3 ఎండుమిరపకాయలను వేయండి. ఎండుమిరపకాయలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఎన్నో ఎండుమిరపకాయలు చాలా మంచివి, అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. ఆ అదృష్టాన్ని దురదృష్టాన్ని తరిమి కొడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధనం వచ్చేలాగా చేస్తాయి. 3 ఎండుమిరపకాయలను వేయండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే కలు వేయండి. మీ దగ్గర వక్కలు లేకపోతే 5 యాలకులను అయినా సరే వేసుకోవచ్చు. చివరిగా 11 రూపాయలు వేసి మీ చేతిలో తీసుకొని వీటిని మూటలాగా కట్టి ఈ మూట కట్టేసి ఆ మూటకు ధూపం చూపించి బియ్యం డబ్బాలో బియ్యంని కొంచెం లోపలికి తోసి ఈ చిన్న గొయ్యి తీసి ఈ అన్ని కుప్పలాగా చేసి జనవరి 1న బియ్యం డబ్బాలో ఈ మూటని పెడితే సకల దేవతల అనుగ్రహం, ముఖ్యంగా లక్ష్మీదేవి మరియు అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరం అంతా ధనధాన్యానికి లోటు అనేది రాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా గడపగలుగుతారు. కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఆ పెట్టిన మూటను మీరు ఎప్పుడు తీయాలి అంటే అప్పుడు బియ్యం డబ్బాలో బియ్యం అడుక్కు స్టేజ్కి వెళ్తాయి. అప్పుడు ఆ మూటను తీసి ఒక ఆదివారం లేదా బుధవారం రోజు తీసి ఎప్పుడైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు చెట్టుకు ముడుపులాగా కట్టండి. ఇంకా కట్టివేసి మీ కోరికను చెప్పుకొని నమస్కారం చేసుకొని ఇలా జనవరి 1న ఈ పరిహారం చేసుకున్న వారికి కొత్త సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం చేయటంతో పాటుగా బియ్యం విషయంలో కొన్ని నియమాలను కూడా పాటించాలి. కొన్ని తప్పులు చేయకూడదు. కొంతమంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధ చూపిస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండిన అన్నంని వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా చేస్తే, వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిందే వస్తుంది. ఆ దేవికి అనుగ్రహం వస్తే ఎంతో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యం మరియు ధాన్యానికి చాలా కరువు వస్తుంది. అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా వారి అనుగ్రహంతో మనం కడుపు నిండా తినాలి అన్న, మనకు నచ్చిన జీవితాన్ని గడపాలి అన్నది సాధ్యమవుతుంది. వారి ఇద్దరి అనుగ్రహం వల్లనే ఎల్లవేళలా మనపైన ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో నియమాలను పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడు కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బియ్యం చుట్టుపక్కల కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సిట్టు వంటిది లేకుంటే చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడు పవిత్రమైనవిగా భావించి ప్రతినిత్యం బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టండి. మీరు ఓం నమ శివాయ అనుకొని ఆ పక్కన పెట్టిన బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానం చేయండి. ఇలా చేస్తే రోజు పాటు అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి కాబట్టి బియ్యాన్ని రంగుల బియ్యం బస్తాను ఎప్పుడూ కూడా నైరుతి దిశలో పెట్టకూడదు, ఉంచాలి. బియ్యం పెట్టడం వలన ఇంటిలోనికి లక్ష్మీ కుబేరులు యొక్క అనుగ్రహం వస్తుంది. అంటే చాలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశాలు కూడా వస్తుంది. కనుక బియ్యం విషయంలో ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అలాగే జనవరి 1న బియ్యం డబ్బాలు ఇది వేస్తే కొత్త సంవత్సరం అంతా ధనధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.